భవ్యం చ సర్వం యచ్చాధితిష్టతి స్వర్యస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఇక్కడికి వచ్చినటువంటి ఆర్యుల బంధువులందరికీ నమస్తే. భూత భవిష్యత్ వర్తమానము అనేటువంటి మూడు కాలాల యందు జరిగేటువంటి సమస్తమైనటువంటి వ్యవహారాలన్నింటినీ తెలుసుకోగలిగినటువంటి వాడు, కేవలము సుఖస్వరూపుడు, దుఃఖము లేశమాత్రం కూడా లేనటువంటి వాడు, ఆనంద స్వరూపుడు, అన్నిటికంటే పెద్ద సర్వ సామర్థ్యయుక్తుడు అయినటువంటి ఆ పరమేశ్వరునికి భక్తితో నమస్కరిస్తున్నాను అని ఆ మంత్రం యొక్క అర్థం. ఈ సృష్టిలో ప్రధానమైనటువంటి తత్వాలు కలవని మనకందరికీ తెలిసిందే. ప్రకృతి, జీవుడు, పరమేశ్వరుడు. ప్రకృతి సృష్ట్యాదులో ఈ మూడు పదార్థాలు ఉద్భవించినాయి. అంటే అవి స్వయంభువులు, ఎవరు ఈ మూడింటిని పుట్టించలేదన్నమాట. వాటికంతా అవే సృష్టి ఆదిలోనే పుట్టినాయి అన్నమాట. అందుకే వీటికి స్వయంభువులు అంటారు. ప్రకృతి సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి ఆ ప్రకృతిని పరమేశ్వరుడు తన సామర్థ్యము చేత స్థూలం చేసి ఈ సృష్టిని చేశాడు అన్నమాట. అదేవిధంగా చైతన్యవంతుడైనటువంటి జీవునికి కూడా ఈ శరీరాన్ని ఇచ్చి ఈ సృష్టిలో జీవింపజేశాడు. ఆ పరమేశ్వరుడు ఏం పనులు చేస్తాడు అనేటువంటిది మనకు తెలిసినటువంటి విషయమే. సృష్టి, స్థితి, లయము. నాలుగో పని చేసి జీవులు చేసేటటువంటి కర్మలకు తగినటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ఈ నాలుగు పనులు చేస్తాడు అన్నమాట. పరమేశ్వరుడు కర్మలు చేస్తాడే కానీ, అంటే ఈ నాలుగు కర్మలు చేస్తాడే కానీ కర్మబంధనంలో లిప్తము కాదు. అంటే లిప్తము అంటే అటాచ్మెంట్ అన్నమాట. అంటే దీన్ని అంటిపెట్టుకొని ఉండడు. ఎందుకు అటాచ్మెంట్ కాడు అంటే, ఎవరైతే కర్మలు తన కొరకు చేస్తారో వాళ్ళు కర్మబంధనంలో లిప్తమవుతారు అన్నమాట. పరమేశ్వరుడు తన కొరకు చేయడు, కేవలము జీవుల కొరకే చేస్తాడు అన్నమాట. అందుకే కర్మబంధంలో లిప్తము కాడు అని చెప్తున్నారు. అదే జీవుడు తన కొరకు చేస్తారన్నమాట. ఉదాహరణకు జీవుడు ఒక వ్యాపారం చేస్తాడు, లాభం వస్తే ఆనందపడతాడు, నష్టం వస్తే దుఃఖపడతాడు అనమాట. అంటే ఆ బంధనంలో ఉంటాడు అనమాట. ఆ బంధనంలో ఉన్నటువంటి లాభ నష్టాలను సుఖ దుఃఖాల రూపంలో అనుభవిస్తూ ఉంటాడు, అందులోనే లిప్తమై ఉంటాడు అనమాట.
అది జీవుని యొక్క పని. ఇక పరమేశ్వరుడు నిరాకారుడు, సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు, సర్వాధారుడు, సచ్చిదానంద స్వరూపుడు, అజరుడు, అమరుడు, సృష్టికర్త అయి ఉన్నాడు అని మనకు తెలిసినది. ఆయన నిరాకారుడు, ఆకారం లేదు పరమేశ్వరునికి. నా తస్య ప్రతిమా అస్తి యస్య నామ మహద్యశ అంటారు. పరమేశ్వరునికి ప్రతిమ అంటే ఆకారం లేదు. సచ్చిదానంద స్వరూపుడు, ఇందాక చెప్పినట్లు జడము కాదు పరమేశ్వరుడు. సత్ చిత్ ఆనంద స్వరూపుడు. సత్ అంటే సత్యమైనటువంటి వాడు, చిత్ చైతన్య స్వరూపుడు, తర్వాత ఆనంద స్వరూపుడు అన్నమాట. అజరుడు, ఆయనకు ముసలితనం అంటూ లేదు. అమరుడు, మరణం లేదు. సర్వాధారుడు, అన్నిటినీ ధరించి ఉన్నాడు. సర్వాంతర్యామి, అన్నిటి యందు అన్ని పదార్థాల యందు లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు అన్నమాట. అలాంటి పరమేశ్వరుడే సృష్టికర్త, అతన్నే ఉపాసించాలి అని చెప్పి మనకు అర్థమవుతుంది. అలాంటి పరమేశ్వరుణ్ణి మన యోగ దర్శనములో పతంజలి మహర్షి ఎలా పరమేశ్వరుడు అంటే ఎవరు అని చెప్పాడనమాట. క్లేశ కర్మ విపాకాశయై అపరామృష్ట పురుష విశేష స ఈశ్వర అని. అంటే క్లేశ కర్మ విపాకాశయే అంటే అవిద్యాది క్లేశాలతోనూ ధర్మాధర్మములనేటువంటి కర్మలతోనూ ఆ కర్మల వల్ల సంభవించేటటువంటి సంస్కారాలతోనూ సంబంధం లేనివాడే పరమేశ్వరుడు అని. అంటే అవిద్య అంటే అవిద్య ఎవరికి ఉంటుంది అంటే పరమేశ్వరునికి ఉండదు. పరమేశ్వరుడు సర్వజ్ఞుడు, జీవుడే అల్పజ్ఞుడు అన్నమాట. అందువల్ల ఆ అవిద్య వల్ల ఈయన కర్మలు, అదే అవిద్య వల్ల కలిగేటటువంటి క్లేశం, క్లేశం అంటే ఏమని? దుఃఖం. అటువంటి దుఃఖాలతో పరమేశ్వరునికి సంబంధం ఉండదు, జీవునికే ఆ దుఃఖాలు వచ్చేది. తర్వాత ధర్మాధర్మములు అనేటువంటి కర్మలతోనూ అని, ధర్మము అధర్మము అనేటువంటి కర్మలు ఎవరు చేస్తాడు అంటే జీవుడే చేసేది. ఎందుకంటే ధర్మకర్మలు చేస్తే ఇంకా పుణ్యం అనుభవిస్తాడు, అధర్మ కర్మలు చేస్తే పాపం అనుభవిస్తాడు. అది ఆ కర్మల వలన సంభవించేటటువంటి సంస్కారాలతోనూ అని. ధర్మం చేసేటువంటి వాడు ఉన్నతిమైనటువంటి జన్మ లభిస్తుంది, అధర్మం చేసేటువంటి వాడు అధోగతి జన్మ ఉంటుంది అనమాట. అంటే ఆ సంస్కారాలను అనుభవించేది జీవుడే. కాబట్టి పరమేశ్వరునికి క్లేశములు ఉండవు, ధర్మాధర్మములు అనేటువంటి కర్మలు చేయడు. తర్వాత మరియు ఆ కర్మల వల్ల కలిగేటటువంటి సంస్కారాలు పరమేశ్వరునికి నిమిత్తం కాదనమాట. అలాంటి వాడే పరమేశ్వరుడు అని మన యోగ దర్శనంలో పతంజలి మహర్షి చెప్తారు అన్నమాట.
తర్వాత ఈ పరమేశ్వరుడు శబ్ద స్పర్శ రూప రసగంధాదులకు చిక్కడు అనమాట. పరమేశ్వరుడు శబ్దం అయితే మనం చెవులతో వింటాం. అతను ఏదైనా ఒక జడ పదార్థము ద్రవ పదార్థం అయితే స్పర్శకు అందుతాడు అనమాట. రూపం అతనికి ఆకారం ఉంటే కనుక మనము కళ్ళతో చూస్తాం, ఆకారం కాదన్నమాట. తర్వాత రసం ఏదైనా ఒక నాలుక పట్టుకోగలిగేటువంటి రసం అంటావా కాదన్నమాట. తర్వాత శబ్ద స్పర్శ రూప రస గంధం, అదేదైనా సువాస కలిగినటువంటి పదార్థం అయితే ముక్కు అందుతుంది. కాబట్టి ఈ శబ్ద స్పర్శ రూప రసగంధాదులకు చిక్కనటువంటి తత్వం అన్నమాట. అలాంటి పరమేశ్వరుడు హృదయస్థానమునందు జీవుడు మాత్రమే ఆ యమ నియమాలను పాటించి పరమేశ్వరుని దర్శించుకోగలుగుతాడే తప్ప ఈ ఇప్పుడు చెప్పినటువంటి పంచేంద్రియాలకు దొరకడు పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుని యొక్క యజుర్వేదంలో 32వ మంత్రంలో చెప్తాడు అన్నమాట. ఓం తదేవాగ్ని స్తదాదిత్య స్తద్వాయు స్తదు చంద్రమా తదేవ శుక్రం తద్బ్రహ్మ త ఆపహ స ప్రజాపతి అని ఒక మంత్రం ఉందన్నమాట. తదేవాగ్ని అంటే ఆ పరమేశ్వరుడే అగ్ని. స్తదాదిత్య అంటే స్తదాదిత్య ఆ ఆదిత్యుడు, ఆదిత్యుడు అంటే సూర్యుడు, సూర్యుడు పరమేశ్వరుడే. తద్వాయువు ఆ పరమేశ్వరుడు, వాయువు ఆ పరమేశ్వరుడే. తదు ఊ అంటే బ్రహ్మ, చంద్రమ ఆ బ్రహ్మ ఆ చంద్రుడే. తర్వాత తదేవ శుక్రం, శుక్రం అంటే పవిత్రుడు, శుద్ధుడు అని అర్థం. మనకు సపర్యగా శుక్రమకాయమభరణం అస్నావిరగం శుద్ధం అపాపవిద్ధం అనేటువంటి మంత్రంలో శుద్ధుడు పరమేశ్వరుడు ఎటువంటి పాపపుణ్యాలతో కానీ తర్వాత మలినాలతో కానీ అంటనటువంటి వాడు. మలినాలు అంటావు, పాపపుణ్యాలు అతనికి సంబంధం లేదు, పవిత్రమైనటువంటి వాడు. తదేవ శుక్రం అంటే ఆ పవిత్రుడు అని అర్థం, శుద్ధుడు అని అర్థం. తర్వాత తద్బ్రహ్మ, ఆ బ్రహ్మ ఆ పరమేశ్వరుడు అతనే అని అర్థం. తర్వాత తా ఆపహ, ఆపహ అంటే నీరు, నీరు కూడా పరమేశ్వరుడే అని అర్థం. స ప్రజాపతి, అతనే ప్రజాపతి, అతనే బ్రహ్మ, అతనే పరమాత్ముడు అని అర్థం. ప్రజాపతి అంటే ప్రజలందరినీ పాలించేటటువంటి వాడు, ప్రజలందరికీ పరమపిత తండ్రి ఆయనే. కాబట్టి పరమాత్మ ఎవరు అంటే చూడండి, అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు, నీరు, బ్రహ్మ, తర్వాత అన్నీ ఆయనే అని అర్థం.
ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఆ శుద్ధుడు, పవిత్రమైనటువంటి వాడు అంతర్ ఆయనే, ప్రజాపతి అనే ఆయనే, తర్వాత మనం ఉపాసించేటటువంటి బ్రహ్మ ఆయనే అని చెప్పేసి దాని మంత్రం యొక్క అర్థం. కాబట్టి పరమాత్మ ఎవరు అంటే మనము అంటే ఏమంటే ఇందాక సర్వాంతర్యామి అని చెప్పుకున్నాం కాబట్టి చంద్రుడి యందు ఉన్నాడు, నీటి యందు ఉన్నాడు, అగ్ని యందు ఉన్నాడు, అన్నిటికీ పరమాత్మ యొక్క పేరే. అగ్ని అంటాం మనం. భౌతికాగ్ని అంటే ఈ అగ్నికి కూడా అగ్ని అని పేరు, కానీ పరమేశ్వరునికి కూడా అగ్ని అని పేరు, వాయువు అని పేరు. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి పరమాత్మ అన్నిటి యందు ఉన్నాడు, అన్ని కూడా ఆయనే అని చెప్పేసి ఆ మంత్రం యొక్క అర్థం. కాబట్టి అలాంటి చైతన్య స్వరూపుడైనటువంటి పరమేశ్వరుని గురించి తెలుసుకొని ఇంకా మళ్ళీ ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు ఆ పరమాత్మ ఎవరు అనే దానికి ఉన్నాయి, దండిగా ఉన్నాయి మంత్రాలు. ఆ మంత్రాల గురించి తర్వాత తెలుసుకుందాం. కాబట్టి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని మన చతుర్విధ పురుషార్థాలను మనము సాధించడానికే ఇందాక ఉదాహరణకు మనము ఈ శరీరము శరీర మాధ్యం కలు ధర్మ సాధనం అని మనం అనేకమైనటువంటి ఈ ధర్మాలను సాధించడానికి ఈ శరీరం ఇచ్చింది. కాబట్టి వేరే దానికి కాదు అనే విషయాన్ని తెలుసుకొని ఆ సత్యుడు, సత్యవంతుడు, నిత్యుడు అయినటువంటి ఆ పరమేశ్వరుని ఉపాసించడానికి మనం సిద్ధం కావాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.